హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ పెట్టుకోవాలి, హ్యాండ్ డౌన్ ఎంత పెట్టుకోవాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇది బార్డర్ వచ్చిందండి. ఇది బార్డర్ అనేది పెద్దగా ఉంది, వీళ్ళేమో హైట్ కూడా ఎక్కువ పెట్టమన్నారు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ ని తడిపేసుకుని ఆరబెట్టుకోండి. ఇందులో రెండు రకాల లైనింగ్ క్లాత్లు ఉంటాయండి. కొద్దిగా మనకి ప్యూర్ కాటన్ ఉంటుంది, కొద్దిగా మనకి పాలిస్టర్ కలిసిన లైనింగ్ క్లాత్ ఉంటుంది. ఇలా పాలిస్టర్ కలిసిన లైనింగ్ క్లాత్ ని మనం తడిపి ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్యూర్ కాటన్ ఉన్న దాన్ని మాత్రం ఖచ్చితంగా తడిపి ఆరబెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే hands కట్ చేసేటప్పుడు ఇలాగ సింగిల్ ఫోల్డింగ్ తో కట్ చేయకూడదండి. ఇలా సింగిల్ ఫోల్డింగ్ తో కట్ చేస్తే ఒక సైడ్ మాత్రమే, అంటే ఒక హ్యాండ్ మాత్రమే కట్ అవుతుంది. మనకి ఒకేసారి 2 hands కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ రాకుండా నీట్ గా రావడానికి మనం ఒక్క సైడ్ అది ఒక్కటే హ్యాండ్ కట్ చేయకూడదు, 2 hands cut చేసుకోవాలి. దానికోసం మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఫోల్డింగ్స్ అన్నా కూడా మన వైపుకు రావాలండి. ఈ ఫోల్డింగ్ అంతా కూడా మన వైపుకి రావాలి. అవతల వైపుకి ఒక సింగిల్ ఫోల్డింగ్ వస్తుంది, ఒక ఇలాగా డబుల్ లేయర్ అనేది ఓపెన్ అయి ఉంటుంది. సో ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఖచ్చితంగా మీరు ఎల్ స్కేల్ తీసుకోవాలి. ఇది మీషోలో కొనుక్కున్నాను, అప్పట్లో నాకు ఒక 220 ఎంతో పడింది. ఇప్పుడైతే లేవండి ఈ మోడలు, చిన్నవి ఉన్నాయి, ఇక్కడ దాకే వస్తుంది. కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. ఎల్ స్కేల్ అనగానే మీకు సర్చ్లోకి వచ్చేస్తాయి, మీకు నచ్చింది ఏదైనా కొనుక్కోండి. ఇదైతే లేదు. ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ఒక మార్కింగ్ అయితే వేయండి. సో మార్కింగ్ కనిపించట్లేదు, నేను వేరే కలర్తో అయితే వాడతాను. ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసుకోండి. మనకి ఇక్కడ కూర వచ్చింది కదా, అంటే కూర అంటే ఇలాగ మనకి వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది నాకు, అంతకు మించి ఎక్కువ ఏమీ అవసరం లేదు. మీరు పైపింగ్ వేసుకోవాలనుకున్నా, ఇలాగా తిప్పేసుకోవాలనుకున్న బార్డర్ని మీరు ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మీకు పట్టి వేసుకోవాలన్నా ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. కానీ మాకు ఇలా దీంతోనే ఇక్కడే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్కేల్ అంతా మందంతో మార్కింగ్ వేసేసుకుంటే మీకు ఇక్కడ చిన్న ఫోల్డింగ్ వచ్చేస్తుంది, ఇక్కడ మొత్తం పెద్ద ఫోల్డింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అలా అయిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి ఇది ఎంత పొడుగుందో అంత పొడుగు ఇక్కడ లైన్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకోండి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఎందుకంటే ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయాలి కదా, ఈ షోల్డర్ కి ఈ హ్యాండ్ కి జాయింట్ కోసం మనకి ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ ఇలాగా స్ట్రేట్ గా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత చంక డౌన్, ఇదంతా కామనే, మీరు ఏ బ్లౌజ్ కట్ చేసినా కూడా హ్యాండ్ అంతా కామనే. ఎంత వచ్చింది ఖర్చులతో కలిపి 10 ఇంచులు వచ్చింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకుందాం. ఇది కస్టమర్ బ్లౌజ్ని బట్టే ఉంటుందండి, బాడీని బట్టిని. సో నాకైతే 5 ఇంచులు వచ్చింది, 5 ఇంచులు ఒక మార్కింగ్ వేసేస్తున్నాను. తర్వాత మెయిన్ వచ్చేసి చంక డౌన్. మన మెథడ్ ప్రకారం 4 4 ఉంటాయండి మనకి, మోస్ట్లీ రన్ అయ్యేవి 4 4. నేను ఇన్ని సంవత్సరాల నుంచి కట్ చేస్తున్నాను కదా బ్లౌజు, 4 4 ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి 4 4 కొలతలు చెప్తాను. ఆ కొలతలు ఏంటో ఇక్కడి నుంచి ఇంతవరకు నాకు వచ్చేసి షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ షోల్డర్ కుట్టు జాయింట్, ఈ జాయింట్ ఈ షోల్డర్ కుట్టు కలిసిన చోట చూడండి, ఇక్కడ నుంచి మనకి ఈ సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది. నాకు 7.7 వచ్చింది. 7.7 అంటే 7వ నెంబర్. 7 కావచ్చు, 7.7 పావు, 7.5, 7.75 ఎంతనా కావాలండి. 7వ నెంబర్తో ఉందంటే చంక డౌన్ 3 తీసుకోవాలి. ఓకేనా? 6వ నెంబర్తో ఉందంటే 2.75 తీసుకోవాలి. ఓకేనా? 8వ నెంబర్తో ఉందంటే 3.25 తీసుకోవాలి. 9వ నెంబర్తో ఉందంటే 3.5 తీసుకోవాలి. 10వ నెంబర్తో ఉందంటే 3, 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 3.75 తీసుకోవాలి. అది మన మెథడ్ ప్రకారం. 4 4 కొలతలు వస్తాయి మనకి. 6 వస్తే పాతొక 3, 7 వస్తే 3 ఇంచులు, 8 వస్తే 3.25, 9 వస్తే 3.5, 10 వస్తే పాతొక 4 అలా ఉంటుంది. ఓకేనా? 10 అనగానే 10కి దగ్గరలో మీరు 3.25 తీసుకున్నా, అదే 3.5 తీసుకున్నా ప్రాబ్లం లేదు. 45, 46, 47 అలా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది కదా, అంటే ఆర్మ్ లూజ్ అనేది 10.5 అలాగా వెళ్తుంటే అప్పుడు తీసుకున్నా పర్లేదు. మీరు 3.75 అనేది 3.5 వరకు కూడా తీసుకోవచ్చు. కానీ బాగా పెద్ద సైజు బ్లౌజ్ మాత్రం 3.5 తీసుకోకండి. ఇప్పుడు మనకి 7 నెంబర్ కదా, నెంబర్ కటింగ్ కూడా నేను చూపించాను, నెంబర్స్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ కూడా నేను చూపించాను. సో ఫస్ట్ అయితే 7 నెంబర్కి మనం 3 ఇంచులు అయితే తీసేసుకుందాం. 3 ఇంచులు తీసుకుని స్ట్రైట్ గా లైన్ వేసేయండి. ఇలాగా ప్రతి దానికి ఎల్ స్కేల్ వాడుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది, ఇక్కడ ఇది ఉంది కదా, కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ కూడా 3 ఇంచులు వచ్చిందో లేదో చూడండి, కరెక్ట్గా పెట్టుకోవాలండి, లేకపోతే రాదు. నాకు అక్కడ క్రాస్గా ఎందుకు అనిపించిందో అనుకున్నాను. ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. చూసారు ఎంత చేంజ్ వచ్చిందో, అందుకనే మనం ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి 7.7కి మార్కింగ్ వేసేద్దాం. ఓకేనా? 7.7కి ఇక్కడ మార్కింగ్ వేసేద్దాం, ఒక మార్కింగ్. సో ఈ మార్కింగ్ ని ఈ హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా క్రాస్ గా కలిపేసుకోవాలి. సో ఎగస్ట్రా ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచులు తీసుకుందాం. అక్కడ మ్యాచ్ అవుతుందా లేదా అనేది మనం తీసుకున్న పన్నాన్ని బట్టి ఉంటుందండి, ఆర్మ్ లూజ్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇక్కడ జస్ట్ లైట్ గా కొద్దిగా టచ్ అవుతుంది ఖర్చు అనేది, అంతే. సో ఇదంతా క్లియర్ అయిపోయింది. ఓకేనా? తర్వాత వచ్చేసి ఏ సైజు వాళ్ళకైనా సరే, అంటే 6, 7, 8 ఈ 3 నెంబర్స్ వాళ్ళకి 1 ఇంచ్ ఇచ్చుకుంటే సరిపోతుంది ఇక్కడ. ఓకేనా? 9, 10 ఉన్న వాళ్ళకి 1.25 అంతే, ఇంకంతకు మించి లేదు. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉంటుందో అలా కరువు తీయాలండి. ఎలాంటి కరువు స్కిల్స్ వాడకూడదు, లేకపోతే మీకు ముడతలు వస్తాయి. అలవాటు చేసుకోండి, ఫస్ట్ లో రాకపోయినా తర్వాత వస్తుంది. ఈ 1 ఇంచ్ వరకు ఇలా స్ట్రేట్ గా వెళ్ళి హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలాగా కిందకు వచ్చేసరికి డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఇలాగ డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. డౌన్ చేసుకుని వెళ్ళిన తర్వాత ఈ ఆర్మ్ లూజ్కి ఈ 1 ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, ఇక్కడికి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్ అనేది ఎవరికైనా సరే 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. బాగా మనకి 10.5 వచ్చేసింది ఆర్మ్ లూజ్ ఉన్న వాళ్ళకి. అంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎందుకంటే వాళ్ళకి చెయ్యి లాగుగా ఉంటది కాబట్టి లాగేసినట్టు ఉంటది. సో వాళ్ళకి ఏం చేస్తామంటే అప్పుడు కూడా ఏం ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే ఇక్కడ 1.25 పెడతాం కదా, ఇది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ 3/4 ఇంచు పెట్టుకున్నా పర్లేదు. 3/4 ఇంచు ఎవరికైనా సూట్ అవుతుంది. సో ఇక్కడ 3/4 ఇంచు లోతు వేసుకుని పైన కర్వ్ ఎలా తీసుకున్నామో అలాగే కర్వ్ తీసుకుని ఈ చంక డౌన్ కి టచ్ అవ్వాలి, అప్పుడే మీకు ముడతలు రావు. ఈ 1 ఇంచ్ ఉంది కదా, ఈ 1 ఇంచ్ ని కలుపుతూ జస్ట్ దీనికి టచ్ అవుతూ ఇలాగ టచ్ అవుతూ ఈ మనకి ఈ 3 ఇంచుల మార్కింగ్ కి కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా లాస్ట్ వచ్చేసరికి ఇలా టచ్ అవ్వాలన్నమాట. ఇలా టచ్ అయిందంటే మనకి పర్ఫెక్ట్ గా వస్తుందండి బ్లౌజ్ అనేది, ఎక్కడా కూడా ఒక ముడత అనేది రాదు, నీట్ గా వస్తుంది. కస్టమర్ బ్లౌజ్ వేసుకున్న దాన్ని బట్టి కూడా ముడత ఉంటుందండి. లూజ్ గా వేసుకుంటే ముడతలు వస్తాయి. బ్లౌజ్ అనేది బ్లౌజ్ లాగే వేసుకోవాలి, షర్ట్ లాగే వేసుకుంటే ముడతలు రాకపోతే ఇంకేం వస్తాయి? కస్టమర్ ఇష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. నేను అనుకోండి కొంచెం టైట్ ఫిట్ ఇష్టపడతానమాట, అంటే మరి ఊపిరి ఆడినంత కాదు ఇష్టపడతాను కాబట్టి నాకు మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది. అలా ఉండాలి బ్లౌజ్ అంటే బ్లౌజ్ లాగే వేసుకోవాలి. సో ఇక్కడ 2 లేయర్స్ ని సపరేట్ చేసేసుకుని మనం 2 లేయర్స్ కి మాత్రం లో తీసుకోవాలి. 2 లేయర్స్ కి ఎందుకు లో తీసుకోవాలి? మనకి ఫ్రంట్ పార్ట్ రైట్ లెఫ్ట్ ఉంటది కదా, అందుకుని ఇలా నీట్ గా కలిపేసుకోండి. ఈ 1 ఇంచులోకి ఇలా వెళ్ళిపోవాలి. చూసారా ఈ ఐబ్రో షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. అలా వచ్చిందంటే మనం కట్ చేసిన మెథడ్ అనేది పర్ఫెక్ట్ అని అర్థం. చూడండి ఐబ్రో షేప్ అంతే ఫ్రెండ్స్. చూసారా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి హ్యాండ్ ఎలా కట్ చేయాలో. సో ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.